హాయ్, నమస్తే, welcome to Tulasi twenty four into seven. నేను మీ తరుణి. మీసేవ అనే పదం తెలియని వారుండరు. గత ప్రభుత్వంలో ఎన్నో సేవలు అందించిన మీసేవ ప్రస్తుత ప్రభుత్వంలో కనుమరుగయ్యే పరిస్థితి నెలకొంది. అసలు మీసేవ ఎప్పుడు పుట్టింది, దాని చరిత్ర ఏంటి, రాష్ట్రంలో ఎన్ని మీసేవా కేంద్రాలు ఉన్నాయి, వీటి గురించి తెలుసుకుందాం. దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు పది సర్వీసులతో స్థాపించిన డేటా సెంటర్, ఆ తర్వాత వచ్చిన ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ గారు రెడ్డి గారికి దానికి ఈ సేవగా నామకరణం చేశారు. తదుపరి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయిన తరువాత ఈ సేవను కాస్త మీ సేవగా ప్రారంభించడం జరిగింది. మొదట్లో పది సర్వీసులతో మొదలైన ఈ సంస్థ మీ సేవగా మార్చిన తరువాత మూడు వందల అరవై సర్వీసులతో ముప్పై ఆరు డిపార్ట్మెంట్లతో ప్రజలకి సేవలు అందించారు. ఈ మీ సేవ రెండు వేల పదకొండు ఏప్రిల్ పదకొండున చిత్తూరు జిల్లాలో ప్రారంభించారు. రాష్ట్రంలో ఏడు వేల సెంటర్లో ఉండగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తరువాత ఈ యొక్క సెంట్రోల్ని మరింత అభివృద్ధి చేసి పదకొండు వేల మీ సేవా కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఇలా ఎంతో మందికి సంక్షేమ పథకాల ద్వారా ఎన్నో సర్వీసులతో ప్రజలకు చాలా చేరువైంది. అయితే ప్రస్తుత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ వచ్చిన తర్వాత మీ సేవలో మరింత అభివృద్ధిని చేస్తానని హామీ ఇచ్చి అదే డిపార్ట్మెంట్ని సచివాలయం సంస్థలుగా ఏర్పాటు చేశారు. అయితే మీ మీ సేవలే సచివాలయంగా మారుతాయి కదా అని భ్రమలో ఉన్న మీ సేవ ఆపరేటర్లకు ఒక్కసారిగా చుక్కెదురైంది. ప్రస్తుతం ప్రభుత్వం మీ సేవలు అన్నీ కూడా మూసివేయండి అని ఆదేశాలు జారీ చేశారు. ఇక నుండి ప్రతి సర్వీసెస్ సచివాలయం నుండే అవుతాయి అని చెప్పారు. అయితే అప్పటికీ కూడా మీ సేవ ఆపరేటర్లు సచివాలయంలో విలీనం చేస్తారు అనుకుని ఎదురు చూశారు. కానీ ఈ సేవ ఆపరేటర్లను గాలికి వదిలేసి సచివాలయంలో కొత్త రిక్రూట్మెంట్లో పెట్టి వాలంటీర్ పెట్టి అదే సంస్థని పార్ట్ టూగా నిర్మించారు. దీంతో మీ సేవ ఆపరేటర్లు చెప్పులు అరిగేలా తిరిగి ధర్నాలు చేసినా కూడా ఎటువంటి ఫలితాలు లేకపోవడంతో హైకోర్టును ఆదేశించి స్టే తెచ్చుకున్నారు. హైకోర్టు ఆదేశాల మేరకు ఏ ప్రభుత్వం వచ్చినా మీ సేవ అన్నది తీయడానికి వీలు లేదు, మీ సేవనే ప్రభుత్వం ఉపయోగించుకోవాలని ఆదేశాలు జారీ చేశారు. అయితే అక్కడి నుండి సచివాలయాలు మీ సేవలో కూడా ప్రజల సర్వీసులు పొందుతున్నారు. అయితే ఎక్కువ శాతం ప్రజలు మీ సేవలకు మొగ్గు చూపడంతో మీ సేవలో అందే సంక్షేమ పథకాలను ఆపేసి సచివాలయంలో మాత్రమే అయ్యేలాగా సాఫ్ట్వేర్ ఏర్పాటు చేశారు.
అంతేకాకుండా వాలంటీర్ ద్వారా మీ సేవలకు వెళ్లకుండా వీళ్ళ ఇంటికి వెళ్లి ధ్రువపత్రాలని కలెక్ట్ చేసుకుని ఆ డేటాని సచివాలయంలో అందజేసేవారు. దీంతో మీసేవ నిర్వాహకులు రోడ్డున పడాల్సిన పరిస్థితి కలిగింది. మీసేవ నిర్వాహకులు అంటే గత ప్రభుత్వంలో పనిచేసినటువంటి నిర్వాహకులు కావున వీళ్ళు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలుగా ప్రస్తుత ప్రభుత్వం భావించి మీ సేవనే దూరంగా పెడుతున్నారని ఆరోపణలు కూడా వచ్చాయి. అయితే మీసేవ నిర్వాహకులు మాత్రం ప్రభుత్వానికి ప్రజలకు ఒక వారధిగా పనిచేశాము తప్ప ఏ పార్టీకి మేము దాసోహం కాదని వాళ్ళు మండిపడ్డారు. ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం వచ్చినా ఈ సంస్థను అభివృద్ధి చేసుకుంటూ వెళ్లారు తప్ప ఇలా మేం తింటున్న ఆకుని లాగేసుకుని అదే సంస్థని మళ్ళీ వేరొకరికి పెట్టడం అన్నది ఎంతవరకు న్యాయమని బాధపడ్డారు. రాష్ట్రంలో పదకొండు వేల మీసేవా కేంద్రాలు ఉండగా దాని మీద కొన్ని లక్షల కుటుంబాలు ఆధారపడుతున్నాయని, ఈ రోజు వీళ్ళందరూ కూడా రోడ్డున పడే పరిస్థితి వచ్చిందని మీసేవా నిర్వాహకులు ఎన్నో ఉద్యమాల ద్వారా ప్రభుత్వానికి తెలియజేసిన రవ్వంతా కూడా వీరి మీద కనికరం చూపలేదు. ఏదైనా ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేశామంటే ఆల్రెడీ ఒక ప్లాట్ఫామ్ మీద ఉన్న వ్యక్తులకి ఒక దారి చూపించి కొత్త వాళ్ళకి ఇవ్వాలి, అంతేగాని ఉన్న వాళ్ళని రోడ్డున పడేసి కొత్త వాళ్ళకి ఇవ్వడం అనేది ఎంతవరకు న్యాయమని మీసేవా నిర్వాహకులు అందరూ కూడా బాధపడుతున్నారు. ప్రతి ఊర్లో ఒక మీసేవ ఆపరేటర్కి కనీసం నెలకి ఒక మూడు వేల మందితో అనుబంధం ఉంటుందని, మమ్మల్ని ఎలా పక్కన పెట్టడం వల్ల రేపు వచ్చే ఎలక్షన్కి ప్రభుత్వానికి మైనస్ అవుతుందని ఇప్పటికైనా వీరిపై దృష్టి పెట్టి మీ సేవలని మళ్లీ పునరుద్ధరించాలని కోరుకుంటున్నారు.
ఏ భగ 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 మండుతున్న ఆంధ్ర రాష్ట్రమా, వెలుగులన్నీ వెలివేసిన అంధకారమా, రణ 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 రంగమైన రామరాజ్యమా, దగాపడ్డ తెలుగు నేల దగ్ధ గీతమా, కంటి నిండా నీళ్లతో గొంతు తడుపుకోకుమా, ఇంటి చలక చేతిలో ఇంకుతున్న తేజమా, ఆత్మగౌరవం కోసం ఎదురు తిరిగి సాగుమా. ఒక్క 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 ఒకే ఒక్క అవకాశం చేసెను మోసం, దిక్కులేని రాష్ట్ర భవిత కాదా సాక్ష్యం, పసుపు జెండనొదులుకొని చేశాం తప్పు, ఇకనైనా మారకుంటే తప్పదు ముప్పు. భగ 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 ఏ భగ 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 మండుతున్న ఆంధ్ర రాష్ట్రం.
ఇప్పుడు ఎలా ఉందంటే పబ్లిక్ తోటి సచివాలయం సమస్య వచ్చిన తర్వాత పబ్లిక్ తోటి వాళ్ళు నెగిటివ్ ఫీడ్బ్యాక్ వచ్చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు క్యాష్ సర్టిఫికేట్ ఏమైనా అప్లై చేసాం అనుకోండి, అలాగ రిజెక్ట్ చేయడం, మళ్ళీ ఆ సచివాలయంలో పెట్టుకోవడం, పబ్లిక్ ని రెండు సార్లు తిప్పించడం, వాళ్ళు చాలా నెగిటివ్ ఫీడ్బ్యాక్ వచ్చేస్తుంది.
మీ సేవ చేస్తే అది పథకాలు పనిచేయవు అంతే.
మీ మీ సేవ అంటే అది తెలుగుదేశం కార్యకర్తలు అన్నట్టుగా అలాగా.
అలాగంటే ఎవరు తెలుస్తారని మా ప్రతి ఎంఆర్ఓ
కానీ ట్రాన్సాక్షన్ అలా సార్, అలా సార్.
నమస్కారం.
ఇలా ఓన్లీ సమస్యలే చెప్పండి.
ఇప్పుడు మీ సేవ విషయం వచ్చేయాల, వాస్తవంగా రాష్ట్రానికి ఆదాయం ఇచ్చే ఏకైక
పదిహేను సంవత్సరాల నుంచి మేము మూడు లక్షల యాభై వేల మంది కుటుంబాలు దీని మీద ఆధారపడి ఉన్నామన్నయ్య.
టోటల్ ఎన్ని సెంటర్స్ అమ్మా?
పదకొండు వేలు అండి.
పదకొండు వేల
పదకొండు వేలు కదా?
పదకొండు వేలు అండి.
సెంటర్లు సిఎస్సితో కలిపి పాతిక వేల సెంటర్లు అన్నయ్య. ఒక్కొక్క సెంటర్లో ఆరుగురేసి పనిచేసే వాళ్ళు అన్నయ్య.
అటు
అందరికీ ఇదే బ్రతుకుతారు. నడి రోడ్డు మీదకి వచ్చేసామన్నయ్య. ఐదు సంవత్సరాల నుంచి నరకం అనుభవిస్తున్నాం అన్నయ్య. మమ్మల్ని మటుకు మీరు ఎలాగైనా సరే కాపాడాలి. మా జీవితాలను మటుకు మీరే తీర్చిదిద్దాలి అన్నయ్య. మొత్తం మూడు లక్షల యాభై వేల కుటుంబాలు అన్నయ్య. ఎంత పిల్లలతో ఉన్నామని ఆలోచన కూడా లేకుండా మమ్మల్ని ఇంత నడి రోడ్డు మీదకి లాగేశారు.
ఇప్పుడు ఇప్పుడు మొత్తం కట్ చేశారా?
మొత్తం
మొత్తం ఇప్పుడు ఇప్పుడు ఎలా ఉందంటే పబ్లిక్ ఇప్పుడు ఎలా ఉందంటే సచివాలయం సంస్థ వచ్చిన తర్వాత పబ్లిక్ తోటి వాళ్ళు నెగిటివ్ ఫీడ్బ్యాక్ రప్పిస్తున్నారండి. ఫర్ ఎగ్జాంపుల్ మేము క్యాష్ సర్టిఫికేట్ ఏమైనా అప్లై చేసాం అనుకోండి, అవి అక్కడ రిజెక్ట్ చేయడం, మళ్ళీ సచివాలయంలో పెట్టుకోవడం, పబ్లిక్ రెండు సార్లు తిప్పించడం, వాళ్ళు చాలా నెగిటివ్ ఫీడ్బ్యాక్.
మీ సేవ చేస్తే అది.
బాధ్యత వహిస్తున్నారు.
వెలుగులన్నీ వెలివేసిన అంధకారమా, రణ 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 రంగమైన రామరాజ్యమా, దగపడ్డ తెలుగు నేల దగ్ధ గీతమా.